ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే ఈ దినపాఠమునకు స్వాగతం. ఫిబ్రవరి పద్దెనిమిది. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మా చిన్న కొడుకు పదేళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ మా అమ్మ వాడికి క్రిస్మస్ బహుమతిగా ఒక స్టాంపుల ఆల్బమ్ ఇస్తానని మాట ఇచ్చింది. క్రిస్మస్ వచ్చేసింది, కానీ ఆల్బమ్ రాలేదు. మా అమ్మ దగ్గర నుండి ఉత్తరం కూడా రాలేదు. ఈ విషయాన్ని ఎవరూ ప్రస్తావించలేదు. వాడి స్నేహితులు వాడి క్రిస్మస్ బహుమతుల్ని చూడ్డానికి వచ్చారు. తనకి వచ్చిన బహుమతుల్ని వాళ్లకు చూపించాక అన్నాడు మావాడు, ఇవి కాక మా మామ పంపించిన స్టాంపుల ఆల్బమ్ నాకు ఆశ్చర్యమేసింది. చాలామందితో అలానే చెప్తూ వచ్చాడు. ఒకసారి వాడిని పిలిచి అడిగాను, జార్జ్, మా అమ్మగారు నీకు ఆల్బమ్ పంపించలేదు కదా, ఉందని ఎందుకు చెబుతున్నావు? జార్జ్ నా వంక విచిత్రంగా చూశాడు. అసలు ఆ ప్రశ్న అడగవలసిన అవసరం ఏమొచ్చిందన్నట్టు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అన్నాడు, అదేమిటమ్మా, మా అమ్మగారు పంపుతానని చెప్పిందిగా, చెప్తే పంపినట్టే. వాడి విశ్వాసాన్ని వమ్ము చేసే మాట ఏమి అనడానికి నాకు నోరు రాలేదు. ఒక నెల గడిచిపోయింది. ఆల్బమ్ జాడలేదు. చివరికి ఒక రోజున జార్జి విశ్వాసం ఎలా ఉందో చూద్దామని కొంత నిజంగానే ఆల్బమ్ ఎందుకు రాలేదా అనే సంశయంతో కొంత వాడిని పిలిచాను. మీ మామగారు నీ ఆల్బమ్ గురించి మర్చిపోయినట్టుంది. లేదమ్మా, జార్జి స్థిరంగా జవాబిచ్చాడు. ఎన్నటికీ మర్చిపోలేదు. నమ్మకంతో వెలిగిపోతున్న ఆ పసిమొహాన్ని చూశాను. కాసేపు నేనన్నది నిజమేనేమోనన్న అనుమానపు నీడలు అందులో కదిలాడినాయి. అంతలోకే మొహం కాంతివంతమైంది. అమ్మా, ఆల్బమ్ గురించి thanks చెప్తూ మా అమ్మగారికి ఉత్తరం రాస్తే ఎలా ఉంటుంది అన్నాడు. ఏమో, ప్రయత్నించి చూడు అన్నాను. ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యం నాలో ఉదయించింది. జార్జి నిమిషాల మీద ఒక ఉత్తరం రాసేసి పోస్ట్ చేశాడు. ఈల వేసుకుంటూ మా అమ్మగారి మీద తనకి ఉన్న విశ్వాసంతో తేలిక హృదయంతో వెళ్ళిపోయాడు. వెంటనే జవాబు వచ్చింది. ప్రియమైన జార్జ్, నీకు ఆల్బమ్ ఇస్తానన్న మాటను నేను మర్చిపోలేదు. నువ్వు అడిగిన ఆల్బమ్ గురించి ప్రయత్నించాను. నీకు కావలసింది దొరకలేదు. అందుకని న్యూయార్క్ వెళ్ళాను. క్రిస్మస్ గడిచిపోయాక తిరిగి రాలేకపోయాను. అక్కడ దొరికింది కూడా నువ్వు అడిగింది కాదు. అందుకని మళ్ళీ మరొక దానికోసం రాశాను. అది ఇంకా రాలేదు. నీకిప్పుడు మూడు డాలర్లు పంపిస్తున్నాను. చికాగోలో నీకు కావలసింది కొనుక్కో. ప్రేమతో మా అమ్మగారు. జార్జి ఆ ఉత్తరాన్ని విజయ గర్వంతో చదువుకున్నాడు. అమ్మా, నేను చెప్పలేదు అన్నవాడి మాట సందేహాలు లేని ఆ హృదయపు లోతుల్లో నుండి వచ్చింది. ఆ ఆల్బమ్ వస్తుందన్నవాడి ఆశ అన్ని నిరాశలను జయించే ఆశ.
జార్జి నమ్మకంతో కనిపెడుతున్నంతసేపు మా అమ్మగారు దానికోసం పనిచేస్తూనే ఉంది. కాలం సంపూర్ణమైనప్పుడు విశ్వాసానికి రూపం వచ్చింది. దేవుని వాగ్దానాల మీదకి అడుగు వేయబోయే ముందు మనం ఎక్కడ అడుగు వేస్తున్నామో దాన్ని చూడాలనుకోవడం మానవ సహజమైన బలహీనత. కానీ యేసు ప్రభు తోమాకి, అతని తర్వాత వచ్చిన ఎంతోమంది నమ్మకం లేని వారికి చెప్పాడు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.